అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఈ కార్డు ఉన్నవారికి పదివేల రూపాయల ఆర్థిక సాయం చేయబోతున్నారు. వెంటనే దానికి అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎప్పుడు ఇస్తారు ఈ పథకం, అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తా. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. కొన్ని అప్డేట్స్ వీడియో చేయం, అందులోనే ఇస్తాం, అందులో జాయిన్ అయ్యి చివరిలో షేర్ చేయండి వీడియోని. ఓకే, చూడండి, నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు డెమోన్స్ట్రేషన్ ఇచ్చారు పార్టీ నాయకులతో కలిసి. అసలు మన సంవత్సరకాల పాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం పెట్టి అసలు ఏం చేశాం అని అయితే వారైతే పార్టీ కార్యకర్తలకు, అధికారులకు, నాయకులకు అందరికీ చెప్పారు. వచ్చి రాగానే పెన్షన్ పెంచామని, క్యాంటీన్లు తెరిచామని, అలాగే ఈ యొక్క ఏవైతే కొన్ని ప్రాజెక్టులు ఉంటాయో అవి ఉచిత ఇసుక ఇచ్చామని ఇలా చెప్పుకుంటూ వచ్చారు. తల్లికి వందనం కూడా ఇచ్చాం, వన్ టు వన్ కూడా అందరికీ పడతాయి, ఎటువంటి ఇబ్బంది లేదని వారు తెలియజేయడం జరిగింది. భవిష్యత్ కాలంలో కూడా ఏ పథకాలు ఇస్తారో అని కూడా వారు తెలియజేశారు. ఈ నెల చివరాఖరుల కల్లా అన్నదాత సుఖీభవ ఇస్తామని, at the same time August నెలలో ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామని వారు తెలియజేయడం జరిగింది. దీంతోపాటు ఎవరైతే ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభిస్తున్నారో దానివల్ల చిన్న చిన్న ఆటోలు ఎవరైతే ఉంటారో, ఆటో చేసుకుంటారో, అంటే బిజినెస్ ఆటో తోలుతారో వారు ఇబ్బంది పడకుండా వారికి ఒక పదివేల రూపాయల ఆర్థిక సహాయం ప్రభుత్వం ఇవ్వాలని నిర్ణయం తీసుకుందనమాట. సో దీన్ని మేనిఫెస్టోలో పెట్టలేదు, కానీ ఈ ఆటోలకి ఇబ్బంది అయిపోతుంది. ఫ్రీ బస్సు ఉన్నదనుకోండి, చాలామంది తెలంగాణలో అట్ the same time కర్ణాటకలో కూడా ఇదే ప్రాబ్లం వచ్చింది. కర్ణాటకలో అయితే ర్యాపిడో ఓలాని కూడా బంద్ చేశారు, ఎందుకంటే ఫ్రీ బస్సు ఉంది, వీళ్ళు కూడా తీసుకుపోతున్నారు మాకు ఏంటి అని అంటప్పుడు ర్యాపిడో ఓలా లాంటివి రద్దు చేశారు. అంటే బైక్ ట్యాక్సీలు, ఆటో ట్యాక్సీలు అనమాట, అవి తీసి పారేశారు. ఓన్లీ ఆటో వాళ్ళు కిరాలు అయితే వెళ్తారు. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒకవేళ ఉచిత బస్సు పెడితే ఆటో వాళ్ళకి ఇబ్బంది అవుతుందని ఆటో వాళ్ళకి పదివేల రూపాయలు సాయం చేయబోతున్నారు. ఇది జగన్ గారు ఇచ్చిందే, వాహన మిత్ర అని చెప్పి ఇచ్చారు. దేనికి? బండి ఫిట్నెస్ చేయించుకోవడానికి, లైసెన్స్ రెన్యువల్ చేయించుకోవడానికి, ఒక టైర్లు, ఇంజిన్ ఇలాంటివి బాగు చేయించుకోవడానికి వారికి కొంచెం ఆర్థిక సాయం ఉంటుందని జగన్ గారు అప్పుడు ఇవ్వడం జరిగింది. అదే పథకాన్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్నారు. ఓకే, ఆటో ఎవరైతే ఉందో వారికి ఖచ్చితంగా లైసెన్స్ ఉండాలి, అలాగే ఆర్సీ ఏదైతే ఉందో అది ఉండాలి, ఫిట్నెస్ ఉండాలి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఆర్టీఓ ఆఫీసులో రిజిస్టర్డ్ అయి ఉండాలి. ఎందుకంటే ఆర్టీఓ ఆఫీసులో రిజిస్టర్డ్ అయిన ఆధార్ కార్డుకే ఈ డబ్బులు పంపించడం జరుగుతుంది. సో చాలామంది మనలో తప్పులు పెట్టుకుని ప్రభుత్వాన్ని నిందించడం, దూషించడం చేస్తూ ఉంటారు. ముందు మన దగ్గర అన్ని పత్రాలు కరెక్ట్గా ఉండి మన అర్హులై ఉంటే మనకు డబ్బులు వేయడానికి ప్రభుత్వానికి ఎటువంటి అభ్యంతరం లేదు. కొంతమంది ఏమో అకౌంట్లు ఎక్కడెక్కడో ఉంటాయి, అకౌంట్ బతికుండదు. కొంతమందికి ఆర్సీ ఉండదు, కొంతమందికి లైసెన్స్ ఉండదు, కొంతమందికి లైసెన్స్ ఎక్స్పైర్ అయిపోతుంది, దాన్ని రెన్యూవల్ చేయించుకోరు. ఇన్సూరెన్స్ ఉంటుంది, దాన్ని రెన్యూవల్ చేయించుకోరు. ఇవన్నీ చూస్తారు, చూసే డబ్బులు వేయడం జరుగుతుంది. సో ఎవరైనా ఈ ఆగస్టు లోపు ఆటోలు కొనుక్కున్న ఆటోలు ఉన్నా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే జూలై నెల వచ్చే నెల ఎంత ఉంది, ఇంకా పది రోజులు ఉంది, చక్కగా స్టార్ట్ అయిపోద్ది. అందులో మీరు అప్లై చేసుకుని డబ్బులు అయితే పొందుకోవచ్చు. సో మీకు డేట్ జూలైలో వస్తుంది. సో జూలై ఎన్నో రోజులు లేదు, ఐదు ఆరు రోజులు ఉంది. అప్పుడు స్టార్ట్ అవ్వగానే మీరు ఆర్సీలు, లైసెన్సులు, ఆటోకు సంబంధించినటువంటి ఏవైతే మొత్తం ఉంటుందో అవన్నీ మీరు సచివాలయంలో ఇవ్వాల్సి అయితే ఉంటుంది అనమాట. అప్పుడు మీకు డబ్బులు అయితే వేస్తారు. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి, కంపల్సరీగా షేర్ చేయండి. Thank you.